Welcome back to our Jaswikas creative channel. ఈరోజు వీడియోలో భాగంగా రీసెంట్గా మే పదమూడో తారీఖున ఆంధ్రప్రదేశ్ జనాలు అద్భుతమైనటువంటి ఓటింగ్ని వినియోగించుకున్నారు. దాదాపు ఎనభై పర్సెంట్ పైగా వినియోగించుకోవడం జరిగింది. ఈరోజు వీడియోలో భాగంగా ఆ రోజు మే పదమూడో తారీఖున ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది ఎక్కడంటే తెనాలిలో అందరూ ఓటింగ్లో బిజీగా ఉండగా షాకింగ్ న్యూస్ ఒకటి వచ్చింది. అది ఏంటి అంటే ఎమ్మెల్యే పైన ఒక ఓటరుడు చేయి చేసుకున్నాడు అనేటువంటి విషయము. అంటే అసలుకి ఓటరుడు ఎందుకు చేయి చేసుకున్నాడు అనేటువంటి విషయాన్ని ఫస్ట్ మనము ఆ కోణంలో ఆలోచించాలి. అది ఎలాగ జరిగింది అనేటువంటి దాని గురించి కొన్ని కొన్ని కొంతమంది కొంచెం రాంగ్ ఆలోచిస్తున్నారు. దాంట్లో కొంచెం ఒక క్లారిటీగా మనము తెలుసుకుందాము. ఆ రోజు దాదాపు ఎంతో దూర ప్రాంతాల నుంచి మరియు హైదరాబాద్ నుంచి దేశ విదేశాల నుంచి ఎంతోమంది ఓటు వినియో ఓటు హక్కు వినియోగించుకోవడానికని రావటం జరిగింది. ఆ రోజు ఏడు గంటల నుంచే బారులు తీరి లైన్లో అందరూ ఎంతో ఉత్సాహంగా ఓటు వేయాలని ఉన్నారు. కానీ అక్కడ ఈవీఎంలు కొంచెం దాదాపు ఒక పది మంది ఓటు వేయాలంటే ఒక వన్ అవర్ పడుతున్నటువంటి సిచ్యువేషన్ అక్కడ. కానీ అక్కడ అందరూ దాదాపు అక్కడికే స్టార్టింగ్ నుంచి రోడ్ల వరకు అక్కడ బారులు తీరున్నటువంటి జనము. అదే సమయంలో అక్కడికి Tenali M L A, local M L A Annabathina Sivakumar వచ్చి తన యొక్క అనుచరులు అందరూ వచ్చి ఫస్ట్ డైరెక్ట్గా వెళ్ళి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు. తన యొక్క ఓటు హక్కును కూడా వినియోగించుకోవడానికి ట్రై చేశాడు. అప్పుడు ఒక ఓటరుడు ఏమండి కొంచెం లైన్లో వస్తే బాగుంటుంది అని అడగటం జరిగింది. ఆ విషయాన్ని ఎమ్మెల్యే డైరెక్ట్గా వెళ్ళి వినకుండా ఓటు వేసి మళ్ళా అతను ఎవరు అసలుకి అసలు ఏంటి అసలుకి ఎవరిని కనుక్కొని కనుక్కొని వచ్చి వెంటనే వచ్చి అతను కొట్టడం జరిగింది. ఆ విధంగా కొట్టడంతోనే అతను చేయి చేసుకున్న వెంటనే కూడా ఇతను కూడా చేయి చేసుకోవడం జరిగింది ఓటరుడు. కానీ అసలు ఫస్ట్ అన్నాబత్తిన అసలుకి ఓటు అత అతని మీద ఒక ఓటు దారుడు మీద చేయి చేసుకోవడం ఫస్ట్ తప్పు. ఆ యొక్క ఉద్వేగంలో వెంటనే అతను కావాలని కాదు ఇన్స్టెంట్గా కొట్టాడు అనేటువంటి మాట వాస్తవం. తర్వాత అతన్ని అన్నాబత్తిన అనుచరులు మొత్తం వచ్చి అతను కొట్టడానికి వచ్చి గాయపరిచారు. అతని కంటికి మరియు కొంత తల భాగంలో కూడా కొంచెం ప్రాబ్లం ఏర్పడింది. అవన్నీ విజువల్స్లో కూడా చూసాము. కానీ ఆ విషయంలో చూసుకున్నట్లయితే మళ్ళీ వచ్చి వాళ్ళందరూ అతని పైన దాడి చేయడానికని రావడం జరిగింది. అప్పుడు పోలీసులు అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి వాళ్ళే తీసుకెళ్ళి అతనికి ప్రొటెక్షన్ కలిగించి ఫస్ట్ అతనికి ఏం జరిగింది ఏంటి అసలు సిచ్యువేషన్ అని కనుక్కోవడం జరిగింది. తర్వాత ఏం జరిగింది, తర్వాత అతనే ఒక ఓటరుడే అతని మీద అన్నాబత్తిని మీద కేసు ఫైల్ చేసి నాకు రక్షణ కల్పించండి మరియు అతని మీద కూడా చర్య తీసుకోండి, దూకుడుగా అతని యొక్క దూకుడు దూకుడుగా ప్ర ప్రవర్తించినందుకు అతని మీద తప్పనిసరిగా తీసుకోవాలని అతను చేయడం జరిగింది. ఏదేమైనా సరికి ఏదేమైనా ఒక పొజిషన్లో ఉన్నటువంటి అన్నాబత్తిన శివకుమారు ఒక బాధ్యతగా ఉండవలసినటువంటి అతను అతని మీద చేయి చేసుకోవటం చాలా రాంగు. అది ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ ఖండించవలసినటువంటి అంశం. ఒక పొజిషన్లో ఉన్నప్పుడు వారే మిగతా వాళ్ళకు ఆదర్శంగా ఉండవలసిన అవసరం. అటువంటిది కొంతమంది వ్యక్తులు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది జ్ఞానవంతులు ఉంటారు. వాళ్ళు ఒక ప్రశ్న వేసినంత మాత్రాన అసహనానికి గురి కాకూడదు. గురి గురి కా గురైతే అసలుకి అసలు అలాంటి పదవుల్లోనే ఉండకూడదు అనేటువంటిది వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఏదేమైనా సరే ఎవరైతే ఎమ్మెల్యే మీద దాడి చేసుకున్నారో, దాడి చేశారో ఫస్ట్ ఆయనకి కొంచెం రక్షణ కలిగించి ప్రొటెక్షన్గా కలిగించిన కలిగించినట్లయితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు అతని మీద అతనికి కొంచెం ఉప్పు కలిగేటటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది మనకు కొంచెం. అందువల్ల ఏంటంటే అతనికి కొంచెం రక్షణ కలిగించి అతన్ని కొంచెం సేవ్ చేసినట్లయితే ఈ ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చేంత వరకు కొంచెం సేఫ్ జోన్లో ఉంటాడు. ఈ వీడియో కానీ మనకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.